అందమైన తెలుగు పదాల పదనిసలు గీతమై సంగీతమై వీణుల విందును చేస్తాయి. అందుకే దేశ భాషలలో తెలుగు లెస్స అనేది మన రాయలవారి కితాబు. పదాలు గ్రాంధికంలో ఎంత మధురమో అంతే పులకరింపును కలగజేస్తూ వాటి వికృతుల రూపంలో కూడా మనను అలరిస్తాయి. ఈరోజు ఎంపిక చేసుకున్నటువంటి పాటలు ఈ మధుర సుందర మందారాలను మనకు అందిస్తాయి. భాషకు బదులు భాష అన్నప్పుడు మామూలు కంటే ఎక్కువ మధురంగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది. తెలుగు సినీ కవులు అందించిన గీతాలు ఈ ప్రయోగం వల్ల సాహిత్యం సుసంపన్నమై అందరి నోటా సరిగమలు పలికించాయి. పువ్వుల ప్రస్తావన సినీ గీతాలలో సాహిత్యాన్ని తేనెలూరే అమృతంగా మార్చి షడ్రసోపేతమైనటువంటి మకరందాన్ని మనకు అందించాయి. స్వచ్ఛతను ప్రతిబింబించే మల్లెలను మత్తెక్కించి మల్లెల మత్తులో గుబాలింపులలో మనను తేలియాడజేస్తాయి. రంగుల బంగారు సుందర మందారాలు, సుగంధానికి పెట్టినది పేరు అయిన చేమంతులు, నారింజ ఎరుపు రంగుల కలయికతో ఏర్పడిన అందమైన వర్ణంలో కనకాంబరాలు నయనానందకరంగా ఉంటాయి. ఇక మేరీగోల్డ్ బంతిపు కథా కమామిషు ఒకసారి మనం పరిశీలిద్దాం. బంతులు ఆకుపచ్చని రక్షక ప్రత పత్రావళి, పసుపు నారింజ వర్ణంలో ఆకర్షక పత్రావళిని కలిగి చాలా అందంగా కనిపిస్తాయి. వేయి రేకులతో ఎన్నో లక్షల భావోద్వేగాలను మేల్కొల్పుతాయి. ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి ఈ పుష్పాలు పూల తోటకే అందాన్ని తెస్తాయి, ఆ అందాన్ని ద్విగుణీకృతం చేస్తాయి. అలంకరణ కోసం మనం వాడే పూలలో బంతి పువ్వు మొదటిది. ఇళ్లల్లో ప్రధాన ద్వారానికి ఇతర ద్వారాలకు కూడా తోరణంగా మనం బంతి పూలను వాడతాం. ఏదైనా మీటింగ్ కానీ ఫంక్షన్ కానీ జరుగుతున్నప్పుడు వేదిక అలంకరణలో బంతి పూలను బంతి పూలను మనం ఉపయోగిస్తాం. శ్రీ మహావిష్ణువుకు విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమైనది బంతి పుష్పం. బంతిపూల ప్రతి రేకులో దేవతలు వసిస్తారని మన నమ్మకం. ముఖ్యంగా లక్ష్మీ పూజలో వీటిని ప్రత్యేకంగా వాడతారు మహిళలు.
పల్లెటూళ్ళలో బంతిపూలను చాలా ఇష్టంగా పెంచుకుంటారు, పంచుకుంటారు కూడా. మూగ మనసులు సినిమాలో అమ్మాయి గారికి గోపి ప్రతిరోజు అందించే పుష్పం బంతిపువ్వు. వారిద్దరి మధ్య జరిగే సంభాషణ మృదు మధురంగా ఉంటుంది. ఇంకొకటి, బంతిపువ్వు రైతు బంధువు. అందమైన బంతిపూలు పాలినేషన్లో ఉపయోగపడతాయి. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? పూలదండలో దారం దాగుందని తెలుసును, పాలగుండెలో ఏది దాగుందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా, నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయి. ఏ కన్నీటెనకాల ఏముందో తెలుసునా? ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. మనసు మూగదే కాని బాసుండది దానికి, చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది? మనసు మూగదే కాని బాసుండది దానికి, చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది? ఎదమీద ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బ్రతుకును ఇంపుగా దిద్దుకో. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో, ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే.
ముక్కోటి దేవుళ్ళు మురిసి చూస్తుంటారు, ముందు జనమ బంధాలు ముడియేసి పెడతారు. ఆ ముక్కోటి దేవళ్ళు మురిసి చూస్తుంటారు, ముందు జనమ బంధాలు ముడియేసి పెడతారు. కన్నోళ్ళ కన్నీళ్ళు కడుపు తీపి దీవెనలు, కన్నోళ్ళ కన్నీళ్ళు కడుపు తీపి దీవెనలు, మూగ మనసు బాసలు ఈ మూగ మనసు బాసలు మీ ఇద్దరికీ శేషలు. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే ముద్దబంతి పువ్వులో. బంతి పూలకు మెడిసినల్ వాల్యూ ఉంది. పుష్పాలలోని సువాసన ఒక బాష్పశీల రసాయనిక పదార్థం వలన కలుగుతుంది. నిరంతరం ప్రత్యేకమైన రసాయనిక పదార్థం ఆవిరిగా మారి మన ముక్కుపుటాలను తాకినప్పుడు ఆ సుగంధ పరిమళాలను మనం ఆస్వాదిస్తాం, అనుభవిస్తాం. ఈ పరిమళ ద్రవ్యాలకు ఔషధ గుణాలు ఉన్నాయి. బంతి పువ్వు పరిమళం వల్ల మెదడు చల్లబడి స్వాంతన చేకూరుతుంది. అతివ కొప్పులో బంతి పూలు ఉంటాయి, అందుకే మరి పూల సువాసనలు మనసును శాంతపరిచి మంచి నిద్రను కలగజేస్తాయి. స్త్రీల కురులు సౌందర్యాన్ని ఇనుమడింపజేస్తాయి, అందరికీ తెలుసు ఆ విషయం. అత్యంత ప్రియమైన కురులను అందంగా ఆరోగ్యంగా ఉంచుతాయి. బంతిపూల టీ మనకు అత్యంత ఆరోగ్యకరం. ఇవి కురులను చర్మాలను ఆరోగ్యంగా ఉంచి మనసుకు నెమ్మదినిస్తాయి. విరబూసిన ముద్దబంతి నవ్వుతుంది. ఆ పుష్పంలోని భావాలు చదవగలిగితే ప్రతి ఋతువు వసంతమవుతుంది, మధుమాసం అవుతుంది. ప్రేయసీ ప్రియుల మధ్య ప్రేమ రగిలించి వారిని దగ్గర చేస్తుంది. అల్లుడు గారి చిత్రంలో మన గ్రేట్ సింగర్ యేసుదాస్ గారు సుశీలమ్మ గారితో కలిసి పాడిన పాట చాలా చాలా అద్భుతం. డాక్టర్ మోహన్ బాబు, రమ్యకృష్ణ గారుల నటన విశ్వరూపం మనకి ఈ పాటలో మనకు కనపడుతుంది. ఇది కొంత శృంగారపరమైన గీతం, కానీ పెద్ద హిట్. ముద్దబంతి నవ్వులో మూగ బాసలు, ముద్దబంతి నవ్వులో మూగ బాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముద్దబంతి నవ్వులో మూగ బాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగ బాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముదబంతి నవ్వులో మూగ బాసలు. లా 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 లా. బంధమంటూ ఎరుగని బాటసారికి అనుబంధమై వచ్చింది ఒక దేవత. ఆ ఇంత చోటులోనే అంత మనసు ఉంచి నా సొంతమే అయ్యింది ప్రియురాలిగా. ముదబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, ముదబంతి నవ్వులో మూగబాసలు. అందమైన తొలిరేయి స్వాగతానికి మౌన గీతమై వచ్చింది పెళ్లి కూతురు. ఆ ఎదుటనైన పడలేని గడ్డి పువ్వును గుడిలోనికి రమ్మంది ఈ దైవము. మాట నోచుకోని ఒక పేదరాలిని నీ గుండెలో నిలిపావు గృహలక్ష్మిగా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ముద్దబంతి నవ్వులో మూగబాసలు. చదువు చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా. ముద్దబంతి నవ్వులో మూగబాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు. ఊ. బాక్సాఫీస్ దగ్గర అంతగా రాణించని సినిమాలలో కూడా కొన్ని అద్భుతమైన పాటలు ఉండడం మనం తరచుగా చూస్తుంటాం. చక్రవర్తి సంగీత స్రష్ట, ఆయన అందించిన బాణీలు పాటలకు ప్రాణం పోశాయి. రగిలే జ్వాల సినిమాలో మనసు కవి ఆత్రేయ గారు రాసిన ఒక మధురమైన గీతం ముద్దబంతి పువ్వమ్మ ఎంతో గొప్ప పాట. వర్సటైల్ బాలుగారు అమ్మ సుశీలమ్మ ఆలాపించిన ఈ గీతం ఆ సినిమాకు ప్రత్యేకం, ప్రేక్షకులకు మరింత ప్రత్యేకం. మీరు జాగ్రత్తగా బాలు గారి గొంతును పరిశీలిస్తే అతని కంఠస్వరం ఈ పాటలో కొద్దిగా భిన్నంగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా పాడే బాలు బాలు సార్ గంభీరంగా హుందాగా ఈ పాట పాడారు. ఈ సాంగ్ని ఈ పాటలో వాడిన గ్రామ్య భాష ఏదైతే ఉందో అది ఒక అసెట్. అందుకే ఈ గీతాన్ని గ్రేటెస్ట్ సాంగ్గా నిలబెట్టింది. రచయిత ఆత్రేయ గారికి హ్యాట్స్ ఆఫ్. వీణుల విందైన ఈ గీతం అలవోకగా పాడిన గాయకులు ఈ రెండు వెరసి ఈ పాట మొత్తం సినిమాకే పెద్ద హైలైట్. ఒకసారి చూద్దామా?
ఆహా ఓహో ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పొడుపు నవ్వమ్మా, సందకాడ సూర్యుడు అందగాడి నన్నాడు, కొండసాటు నుండి కొంగు సాటు దాకా వచ్చాడోయమ్మా. ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పొడుపు నవ్వమ్మా, సందెకాడ సూర్యుడు అందగాడి నన్నాడు, కొండసాటు నుండి కొంగు సాటు దాకా వచ్చాడోయమ్మా. ఎలుగులు నావంటే సొగసులు నీవంటే, ఎలుగులు నావంటే సొగసులు నీవంటే, ఓ సూపు చూసింది ఓ నవ్వు రువ్వింది, ఓ సూపు చూసింది ఓ నవ్వు రువ్వింది, సూపు సూపు చుట్టాలంటాడోయ్, రేపు మాపో కాపురమంటాడోయ్. పెళ్ళెప్పుడమ్మా ఇల్లెక్కడమ్మా పిల్లొప్పుకుంటే అయినప్పుడమ్మా, దీపమెట్టినాక నీకు నాకు వేరే ధ్యాసే లేదమ్మా. ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పొడుపు నవ్వమ్మా, సందకాడ సూర్యుడు అందగాడి నన్నాడు, కొండసాటు నుండి కొంగు సాటు దాకా వచ్చాడోయమ్మా. ముందుకు వచ్చాడే ముచ్చట పడ్డాడే, ముందుకు వచ్చాడే ముచ్చట పడ్డాడే, గోరంత ముద్దిచ్చి గోరింటలిచ్చాడే. కొమ్మ కొమ్మను కోకలు కట్టిందోయ్, ముద్దుల గుమ్మ మునకాలేసిందోయ్. కోకెక్కడమ్మా రైకెక్కడమ్మా సిగ్గెందుకమ్మా సెట్టెక్కెనమ్మా, సీకటొచ్చి నాకు సీర కట్టిపోతే సిన్నబోయెనమ్మా. ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పొడుపు నవ్వమ్మా, సందకాడ సూర్యుడు అందగాడి నన్నాడు, కొండసాటు నుండి కొంగు సాటు దాకా వచ్చాడోయమ్మా.
ముద్దబంతి పువ్వమ్మ, పొద్దు పొడుపు నవ్వమ్మ. అందం, సుగంధం, సులభలభ్యం, వర్ణం సువర్ణం కావడం వల్ల బంతిపూలు ఫోక్ సాంగ్స్లో సబ్జెక్ట్ యొక్క ఫేవరెట్స్. ప్రకృతి మానవ జీవితం సుసంపన్నం కావడానికి ఈ సుందరమైన సువాసనాభరితమైన పుష్పాలను సృష్టించింది. అందుకే మనం ఈ ప్రకృతికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేద్దాం. బాయ్.